హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం పొత్తూరి విజయలక్ష్మి గారు రచించినటువంటి తోడికోడళ్ళు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? తెల్లవారుజాము పక్షులు కిలకిలలాడుతున్నాయి. రాత్రంతా కలత నిద్రపోయిన అనసూయ లేచి కూర్చుంది. మంగళసూత్రాలు కళ్ళకి అద్దుకుంది. పక్కకి చూసింది. మాధవయ్య నిద్రలేచి చేతులు జోడించి దేవుణ్ణి స్మరించుకుంటున్నాడు. ఇవాళ శనివారం, బుధవారం నాడు వాళ్ళు వస్తారు. నేను తాపత్రయపడ్డం తప్ప మీకు చీమ కుట్టినట్లయినా లేదు అంది అనసూయ నిష్ఠూరంగా. ఇది నాకు సంబంధించిన విషయం కాదని, నేను కలగజేసుకోనని స్పష్టంగా చెప్పేశాను. నువ్వేం చేసుకుంటావో నీ ఇష్టం అని చెప్పేసి మాధవ గోవింద అని దేవుణ్ణి తలుచుకుంటూ పందిరి మంచం దిగాడు మాధవయ్య. నిస్సహాయంగా చూసింది అనసూయ. ఆ వేలంతా పరధ్యానంగానే ఉంది. ఆఖరు ప్రయత్నంగా పిల్లల్ని అడిగింది. వాళ్ళు మేము కల్పించుకోము అనేశారు. ఒంటరిగా మిగిలిపోయింది అనసూయ. ఎలా, ఏం చెయ్యను అనుకుంది. గోవిందయ్య మాధవయ్య ఇద్దరూ అన్నదమ్ములు. ఇద్దరు ఇల్లు ఎదురెదురుగా ఉంటాయి. మధ్యలో రోడ్డు. గోవిందయ్య కరణం, మాధవయ్య ఉపకరణం. ఉద్యోగాలే కాక భూవసతి కూడా ఉంది. ఆ గ్రామానికి వారిద్దరూ కొండంత అండ. ఊరందరికీ వారి పట్ల ఎనలేని గౌరవం, అంతులేని అభిమానం. గోవిందయ్య భార్య కామేశ్వరమ్మ సన్నగా పచ్చగా పండిన తమలపాకులా ఉంటుంది. శుచి శుభ్రత ఆవిడ పంచప్రాణాలు. లంకంత ఇల్లు, అరెకరం ఉన్న ఇంటి చుట్టూరా ఎప్పుడూ అందంలా ఉండాలి. రాజుల దగ్గర అస్త్రశస్త్రాలలాగా ఆవిడ దగ్గర వివిధ రకాలైన చీపుళ్ళు, బూజుకర్రలు ఉంటాయి. వాకిట్లో అరుగులు చిమ్మిన చీపురుతో వరండా అరుగులు చిమ్మకూడదు. సావిడి చిమ్మే చీపురు వేరే, పడగ్గది చీపురు వేరే. పని మనిషి సుబ్బిదాని కూతురు రావులమ్మ దినం అస్తమానం ఇల్లు శుభ్రం చేస్తూనే ఉంటారు. చాకలి వీరయ్య దొడ్లో చింతాకు కోసి రోట్లాడించి దాంతో ఇత్తడి గిన్నెలు తోమి అరుగు మీద బోల్లిస్తే వీళ్ళింట్లో బంగారం పాత్రలో వండుకుంటారా అనుకుంటారు చూసిన వాళ్ళు. తెల్లారిన దగ్గర నుంచి పొద్దుపోయేదాకా ఇంటి శుభ్రతే ఆవిడ ఏకైక లక్ష్యం. ఆమె సామాన్యంగా ఇల్లు వదిలి వెళ్ళదు. ఏ పెళ్ళి పేరెంటమో అయితే మాత్రం ఒంటి నిండా నగలు పెట్టుకొని పట్టుచీర కట్టుకొని లక్షణంగా వెళ్తుంది. అక్కడ పెద్దరికం వహిస్తుంది. కమ్మగా పాటలు పాడి ఆ శుభకార్యం పూర్తి చేయించి తిరిగి వస్తుంది. ఇంకా అనసూయమ్మ ఒక పీసరు రంగు తక్కువైన కలగల మొహం, చెయ్యి నోరు కూడా పెద్దదే. పెట్టాల్సిన చోట పెట్టగలదు, తిట్టాల్సిన చోట తిట్టగలదు. అక్కడ కామేశ్వరమ్మకు అపర్ణహారం దాకా పని తెమలదు. ఇక్కడ అనసూయమ్మ మాత్రం 10 గంటలకల్లా వంట, దేవతార్చన, మహానైవేద్యం ముగించేసి భర్తకి, పిల్లలకి, ఆ సమయానికి ఇంట్లో ఉన్న పిల్లల స్నేహితులకు కూడా అన్నాలు పెట్టేసి మంగళం పాడేస్తుంది. హాల్లో ఉయ్యాల బల్ల మీద కూర్చొని ఆవిలిందేదో కిందటి రోజేదో పేపరు దొరకబుచ్చుకొని చదివి ఆ వార్తల మీద చర్చ జరుపుతుంది. మధ్యాహ్నం కాసిని కాఫీ గొంతులో పోసుకొని ఊరి మీద బయలుదేరుతుంది. ఆవిడకి వైద్యంలో ప్రవేశం ఉంది. ఆకుపసర్లు, హోమియో మందులు మాత్రమే కాక అడపాదడపా ఆయుర్వేద వైద్యం కూడా చేస్తుంది. ఆవిడనెవరూ పిలవక్కర్లేదు. ఎవరికైనా అనారోగ్యం అని తెలిస్తే ఆవిడే వెళ్తుంది, మందులిస్తుంది. పిల్లాడిని అట్లా కటిక లంకనాలు పెడితే ఇంకేమైనా ఉందా? నీరసపడిపోడు, కాస్త జావ కాసిపోయండి అని మందలించి ఆ రోగి మంచి చెడ్డ చూస్తుంది. మళ్ళీ సాయంత్రానికల్లా ఇంటికొచ్చేసి వంట చేసేసి కాళ్ళు చాచుకొని కబుర్లు చెప్తూ ఉంటుంది. గోవిందయ్య మాధవయ్య ఇద్దరూ ఏ అమరికలు లేకుండా రామలక్ష్మణులా కలిసి ఉంటే ఈ తోటి కోడలిద్దరికీ బద్ద వైరం. పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. పెద్దలు పిల్లలు అందరూ నచ్చచెప్పి చూశారు. ఎంతమంది చెప్పినా వారి ధోరణి వారిదే అవడంతో విసిగేసి ఊరుకున్నారు. తెల్లారి స్నానపానాలు, సంధ్యావందనం పూర్తి చేసుకొని తెల్లటి పచ్చ చేతిలో బనిసు వేసుకొని ఉత్తరీయం భుజాన వేసుకొని వచ్చి వాకిట్లో అరుగు మీద కూర్చుంటాడు గోవిందయ్య. 2 నిమిషాలు అటు ఇటు తాను వస్తాడు మాధవయ్య. ఏం అన్నయ్య, స్నానం అయిందా అంటూ వచ్చి అన్నగారి పక్కన కూర్చుంటాడు. సంవత్సరాల తర్వాత కలుసుకున్నట్లు కడుపారా కబుర్లు చెప్పుకుంటారు. ఊరి వాళ్ళు, రైతులు ఎవరో ఒకరు ఏదో ఒక పని మీద వస్తూ ఉంటారు. వారి మంచి చెడ్డలు విచారిస్తారు ఇద్దరు. చిన్న చితక సమస్యలు పరిష్కరించడమే అక్కడ. అయ్యా, అమ్మాయిని కాన్పుకు తీసుకురావాలి, మంచి రోజు చెప్పండి అంటే పంచాంగాలు తిరగేసి ముహూర్తం నిర్ణయించేది అక్కడే. వంటైంది, మడిగట్టుకుంటారా అని ఇంట్లో నుంచి పిలుపు వచ్చేదాకా అక్కడే ఉంటారు. భోజనాలు చేసి విశ్రాంతి తీసుకున్న తర్వాత మళ్ళీ వాకిట్లోకి చేరతారు. సాయంత్రం దర్బారు మాధవయ్య అరుగుల మీద, పిల్లలు ఆ ఇంటికి ఈ ఇంటికి ధారాళంగా తిరుగుతుంటారు. చిన్నతనంలో అమ్మా పిన్ని మాట్లాడుకోరేం అని అడిగేవాళ్ళు. ఏం చేస్తాం, వాళ్ళ కర్మ, ఏనాడో ఏదో మాటా మాటా అనుకున్నారు, ఇద్దరికిద్దరు బిగుసుకొని కూర్చున్నారు అని చెప్పాడు గోవిందయ్య.
ఏదైనా దెబ్బలాట అయిందా అంటే ఏదో పుట్టింటి పెట్టుబడుల గురించి మాట మాట వచ్చింది. అయినా తోడికోడళ్ళ మధ్య మనస్పర్ధల కారణం కూడా కావాలా అన్నాడు తేలిగ్గా. క్రమంగా అదే అలవాటైపోయింది. దశాబ్దం గడిచిపోయింది. గోవిందయ్య కూతురు శ్యామల పెళ్ళై పొరుగూళ్ళో ఉంటుంది. ఆవిడ భర్త గవర్నమెంట్ ఉద్యోగం. ఒక మారుమూల ప్రాంతానికి బదిలీ చేశారు. అక్కడ చదువులు బాగుండవని ఇద్దరు పిల్లల్ని తండ్రి దగ్గర ఉంచి స్కూల్లో చేర్పించింది. కొన్నాళ్ళక్కడ కొన్నాళ్ళిక్కడ అన్నట్టు ఉంటుంది. శ్యామల కొడుకు బుద్ధిమంతుడు, కూతురు వరలక్ష్మి గడుగ్గాయి. ఇద్దరు అమ్మమ్మలకి పడదని తెలుసుకొని ఆ అవకాశాన్ని సొమ్ము చేసుకోవాలని ప్లాన్ వేసింది. 2 ఏళ్ల వారికి వరాలు అంటే చెప్పలేనంత ముద్దు. అన్నం తిన్నాక చిన్నమ్మమ్మ పక్కలో చేరి, నువ్వు గయ్యాలివట కదా, పెద్దమ్మమ్మ చెప్పింది అంటుంది. దాని అనసూయ నేనేం కాదు, ఆవిడే గయ్యాలిది, చుప్పనాతి శూర్పనక్క అంటూ ఏమిటేమిటో చెప్తుంది. అవన్నీ శ్రద్ధగా విని పొల్లు పోకుండా రాత్రిపూట కామేశ్వరి పక్కలో పడుకొని ఆవిడకి చెప్తుంది. అవును పాపం, నేను చుప్పనాతిని, అదేమో శాంతమూర్తి, దాని సంగతి ఎవడికి తెలీదు అంటూ ఆవిడ అక్కసంతా బయట పెట్టుకునేది కామేశ్వరమ్మ. పావురాయిలాగా సందేశాలు చేరవేస్తున్న కూతుర్ని పట్టుకొని నాలుగు తగిలించింది శ్యామల. పసిది, దాని తప్పేముంది, పెద్దవాళ్ళకి ఉండాలి ఆ ఇంగితం అన్నాడు గోవిందయ్య. అది కాదు నాన్న, అసలే ఉప్పు నిప్పు వ్యవహారం, దానికి సాయం సత్రకాయల్లా ఇదొక్కతి తయారైంది అంది శ్యామల చిరాగ్గా. ఏం పర్వాలేదులే, వాళ్ళకి కాలక్షేపం, దీనికి కాలక్షేపం అన్నాడాయన నవ్వుతూ. ఆ మాట నిజమే. అది వరకు తోడికోడళ్ళిద్దరికీ తమ అక్కసు తీర్చుకునే మార్గం ఉండేది కాదు. మగవాళ్ళిద్దరూ ఏ పొరుగూరు వెళ్ళినప్పుడో వాకిట్లో నుంచొని కనిపించిన మనిషిని దొరబుచ్చుకొని, ఏమమ్మా బాగున్నావా, చూసి చాలా రోజులైంది, నాకేమో తీరికుండదు, అడపాదడపా పనులు నాకు నచ్చవు, ఎక్కడివక్కడ పారేసి మగరాయుళ్లాగా పేపరు కాగితాలు చదివే అలవాటు నాకు లేదు తల్లి అనేది కామేశ్వరమ్మ. వెంటనే అనసూయమ్మ వాకిట్లోకి వచ్చి, ఎవడ్రా వెళ్ళేది, ఆ పని మనిషి పెందలాడే రమ్మని చెప్పు, నేను బావిలో నీళ్ళన్నీ తోడి బయట పారబోసి బావి కడగాలి, నాకసలే బోలెడంత శుభ్రం అని అరిచేది. అలా కాసేపు ఎవరినో అడ్డు పెట్టుకొని కసి తీర్చుకునేవారు. వరాలు వచ్చాక దాని పుణ్యమా అని ఇద్దరూ తృప్తిగా ఉంటుంది. తాను అనాల్సినవి అనేయచ్చు, కడుపులో దాచుకొని బాధపడక్కర్లేదు. అందుకే వరలక్ష్మికి తాయిలాలు పెట్టే మందు చేసి నెత్తికెక్కించుకున్నారు. ఒకరోజు పొద్దున్నే వెళ్ళేసరికి అనసూయమ్మ రోటి ముందు కూర్చొని మినపప్పు రుబ్బుతుంది. శ్రావణంలో పిన్నికి పెళ్లి చెయ్యాలి, వడియాలు పెట్టి ఉంచితే మంచిది కదా అంది కాస్త పిండి వరాలు చేత్తో వేస్తూ.
బాగానే ఉంది సంబడం. ఈవిడగారు ఆర్భాటంగా వడియాలు పెట్టేసినంత మాత్రాన పెళ్లి కుదురుతుందా? చట్టి ముక్కు, ఏబ్రాసి మొహం, దాన్నెవడు చేసుకుంటాడు? ఏ పుణ్యాత్ముడైనా కూతుర్ని చూసి సరే అన్నా తల్లి నోరు చూసి ఆమెడు దూరం పారిపోతాడు అంది కామేశ్వరమ్మ ఎగతాళిగా. అనని అనని అన్నవాళ్ళ బుద్ధే బయటపడుతుంది గాని పడ్డవాళ్ళెప్పుడు చెడ్డవాళ్ళు కాదు అంది అనసూయమ్మ. నెల రోజులు తీరకుండానే అన్నదమ్ములిద్దరూ ఊరు వెళ్ళొచ్చారు. భోజనాల దగ్గర వివరాలన్నీ కొడుకులకి చెప్పాడు గోవిందయ్య. అబ్బాయికి సర్వే డిపార్ట్మెంట్లో ఉద్యోగం, ఇద్దరు అన్నలు, ఒక అక్క, అందరికీ పెళ్ళిళ్ళైపోయాయి. ఇల్లు వాకిలి పొలం పుట్రా ఉన్నాయి. మర్యాదస్తులు, మంచివాళ్ళు, మంచి సంబంధం. వాళ్ళు మనతో సంబంధం కలుపుకునేందుకు ఆసక్తిగా ఉన్నారు. వీలు చూసుకొని వచ్చి అమ్మాయిని చూసుకుంటామన్నారు. వివరాలు విని సంతోషించారు అందరూ. ఈ సంబంధం కుదిరితే వెంటనే పెళ్లి చెయ్యాలి. ఇంతకాలానికి మళ్ళీ మనింట్లో ఆడపిల్ల పెళ్ళి అన్నారు. కామేశ్వరమ్మ మాత్రం ఏమీ మాట్లాడలేదు. విన్నట్లే ఊరుకుంది. మరో 15 రోజుల తర్వాత వారి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. పలానా రోజున పెళ్లి చూపులకి వస్తామని, మీకు అంగీకారం అయితే తెలియజేయమని రాశారు. అన్నదమ్ములిద్దరూ చర్చించుకున్నారు. వారికి అంగీకారం తెలియజేశారు. అప్పటి నుంచి అనసూయమ్మకి మనసులో అలజడి ప్రారంభమైంది. కూతురు పెళ్ళి అనేసరికి తల్లి అద్దూరా పడడం సహజమే. కానీ అనసూయమ్మ అలజడికి గురి చేసే సమస్య అది కాదు, వేరే ఉంది. ఆడపిల్ల పెళ్ళంటే సామాన్యం కాదు. ఏ పంకా లేకపోయినా వంకలు పెట్టి వద్దంటారు. ఇక్కడ తన విషయం పెద్ద వంకే ఉంది. గుమ్మం ఎదురుగా ఉండే తోడికోడలకు తనకు సఖ్యత లేదు. ఆ విషయం తెలిసి ఆ పెళ్లి వాళ్ళేమనుకుంటారో. ఈ విషయం వాళ్లకు తెలియకుండా దాచడం అసాధ్యం. ఏ గట్టిని వాళ్ళో చేరవేయక మానరు. అయినా వారితో విరోధం తెచ్చుకునే ఇంటివారి అమ్మాయి మాకొద్దు అని వాళ్ళు అనుకుంటే ఎంత అప్రతిష్ట. చూచాయగా ఆ సమస్యని భర్త ఎదుట ఉంచింది. అవును నిజమే, కానీ ఏం చేస్తాం? అందుకిష్టమైతేనే చేసుకుంటారు, కాదంటే మరో సంబంధం చూసుకుందాం అన్నాడు ఆయన. ఆవిడ గుండె గుబేలుమంది. అలా జరగడం ఆవిడకు సతరా ఇష్టం లేదు. ఎవరైనా కల్పించుకొని తమ ఇద్దరికీ సంధి చేస్తారేమో అని ఎదురు చూసింది. కానీ ఎవరికీ ఈ గొడవ పట్టలేదు. ఏం చెయ్యాలో తెలియక వరలక్ష్మి దగ్గర తన బాధ వెళ్ళబోసుకుంది. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. ఏం చెయ్యను అంది దీనంగా. అది విని రుసరుసలాడింది కామేశ్వరమ్మ. అవునులే, తన దాకా వస్తే గాని తెలియదని నా ఇంట్లో శుభకార్యాలకి ఆవిడ గారెంత యాగి చేసిందో నాకింత జ్ఞాపకమే. మరి నవ్వుతూ చేస్తే ఏడుస్తూ అనుభవించక తప్పుతుందా అంది చిరాగ్గా. అది విని మరీ కుంగిపోయింది అనసూయమ్మ. ఇంకా లాభం లేదు, ఈ సమస్య తను ఒంటరిగా పరిష్కరించుకోవాల్సిందే. ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంది. సాయంత్రం తోడికోడలింటికి వెళ్ళి ఆవిడతో మాట్లాడాలని నిర్ణయించుకున్నట్లు తేల్చేసింది. వరలక్ష్మి గుండె టారుమంది. పెద్దమ్మమ్మ చిన్నమ్మమ్మ మాట్లాడుకుంటారా? ఎలా ప్రళయం రాదు? ఎందుకంటే అది నా కంట పడితే కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను, కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను అంది పెద్దమ్మమ్మ ఎన్నోసార్లు. ఆవిడ నా జోలికి వస్తే మొహాన పేడనీళ్ళు కొడతాను అంది చిన్నమ్మమ్మ లెక్కలేని సార్లు. మరిప్పుడు వాళ్ళిద్దరు కలుసుకుంటున్నారు, ఏమవుతుంది? చెప్పలేనంత ఆదుర్దాతో తెల్లవారిన దగ్గర నుంచి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతూనే ఉంది. ఊళ్ళో అందరికీ కూడా తెలిసిపోయింది. వరలక్ష్మిలా పైకి చెప్పలేకపోయినా అందరికీ ఏదో మూల ఆదుర్త. ఏం జరుగుతుంది? ఇద్దరు జుట్టు జుట్టు పట్టుకుంటున్నారా? వరలక్ష్మి పెద్దమ్మమ్మని చిన్నమ్మమ్మని వాళ్ళు వాళ్ళ మాటలు గుర్తు చేసి మరి నువ్వు కాళ్ళు విరగ్గొడతావా, నువ్వు పేడ నీళ్ళు చల్లుతావా అని అడిగింది. ఇద్దరూ కసిరారు. అంతేకాదు వరలక్ష్మితోనూ సుభావంగానే ఉన్నారు. సాయంత్రం 4 గంటలయింది. గోవిందయ్య ఇంట్లో దొడ్డివైపు అరుగు మీద కూర్చొని ఉన్నారు గోవిందయ్య, కామేశ్వరమ్మ, శ్యామల పిల్లలు. కుంపటి వెలిగించి కాఫీ కోసం నీళ్లు పడేసింది కామేశ్వరమ్మ. గేటు శబ్దం అయింది. శ్యామల తొంగి చూసింది. పిన్ని వచ్చింది అంది మెల్లిగా. వరలక్ష్మి గుండె టారుమంది. కుంపటి విసురుతున్న కామేశ్వరమ్మ మరింత విసురుగా విసరసాగింది. సింహద్వారం దగ్గర నిలబడి అక్కయ్యా అక్కయ్యా అని పిలిచింది అనసూయమ్మ. తల్లి సమాధానం చెప్తుందేమో అని ఒక్క నిమిషం ఎదురు చూసిన శ్యామల ఆవిడ విన్ననట్లే ఊరుకోవడంతో ఇక్కడ ఉన్నాం రా పిన్ని అంది ఆదరంగా. మెల్లిగా ఇల్లంతా దాటుకొని లోపలికి వచ్చింది అనసూయమ్మ. బావగారిని చూసి కొంగి భుజం చుట్టారా కప్పుకొని వచ్చి అరుగు కింద తాటాకుల పందరి గుంజకి ఆనుకొని కూర్చుంది. కుంపటి మీద నీళ్లు మరిగాయి. గిన్నె దించి కాఫీ పొడి వేసి చన్నీళ్లు చిలకరించి మూత పెట్టింది. పాల గిన్నె కుంపటి మీద పెట్టింది కామేశ్వరమ్మ. బాగున్నావా అక్కయ్యా అంది అనసూయమ్మ. ఆవిడ సమాధానం చెప్పలేదు. ముఖం ఇంత చేసుకొని ఊరుకుంది. కాసేపు ఆగి శ్రీలక్ష్మిని చూసేందుకు పెళ్లివారు వస్తున్నారు. పెద్దదానివి, నీ చేతుల మీదుగా ఈ శుభకార్యం జరిపించాలి అంది అనసూయమ్మ. నా పెద్దరికం పేలాలు వేగినట్టే ఉంది. ఈ కొంపకి పెద్ద కోడలుగా వచ్చింది మొదలు పనులు చేశాను, చెప్పు దెబ్బలు తిన్నాను. అయినా మీ అత్తింటి వాళ్ళు మీరయ్యాక నా పెద్దరికం ఎందుకు? పెళ్లి వేళకి వచ్చి నాలుగు అక్షింతలు వేస్తాను అంది కామేశ్వరమ్మ. నువ్వట్లా అంటే నేనేం చెప్పను? చిన్నవాళ్ళం మేము. తప్పులు చేసినా పెద్దవాళ్ళు పెద్ద మనసుతో క్షమించాలి. తల్లిలాంటి దానివి నువ్వు. నువ్వు కాకపోతే నన్నెవరు ఆదరిస్తారు? అయిన వాళ్ళ మధ్య మాట మాట రావా? నేను తోడికోడల్ని కాబట్టి ఇట్లా అంటున్నావు. ఇదే నీ తోడబుట్టిన చెల్లెలే వచ్చి అడిగితే ఇదే మాట అనేదానివా అంటూ కొంగుతో కళ్ళనీళ్లు తుడుచుకుంది అనసూయమ్మ. కామేశ్వరమ్మ కూడా కళ్ళు ఒత్తుకుంది. పొంగు వచ్చిన పాల మీద నీళ్లు చిలకరించి గిన్నె కిందకు దింపింది. గుడ్డతో డికాషన్ వడగట్టి కాఫీ కలిపి గ్లాసులో పోసింది. శ్యామల పిన్నికి కాఫీ ఇవ్వవే అని కూతుర్ని పురమాయించింది. కాఫీ తాగి వాకిట్లోకి వెళ్ళిపోయాడు గోవిందయ్య. నువ్వు కాఫీ కలిపితే అమృతంలా ఉంటుందక్కయ్య, ఎన్నాళ్ళయిందో నీ చేతి కాఫీ తాగి అంది అనసూయమ్మ. శ్యామల ఇంకాసింత కాఫీ ఇవ్వు పిన్నికి అంది కామేశ్వరమ్మ. శ్యామల ఇంకొంచెం కాఫీ గ్లాసులో పోసింది. అక్కయ్య, వాళ్ళు వచ్చేసరికి సాయంత్రం అవుతుందంట, మరి అప్పుడు పెళ్లి చూపులు చూస్తారా అంది చిన్నావిడ. ఇంకా నయం, అసుర సంధ్య వేళ ఆడపిల్లని చూపిస్తామా? ఆ పూట ఇక్కడ ఉంటారు, గుడి గోపురం చూస్తారు, తెల్లారాక పెళ్లి చూపులు చూపిద్దామంది పెద్దావిడ. మరి సాయంత్రం పలహారం, రాత్రి భోజనం, పొద్దున పులిహారం అడిగింది చెల్లెలు. అక్కడ వద్దులే, కతికితే అతకదంటారు, ఆ ఏర్పాట్లన్నీ ఇక్కడే చేయిద్దాం అంది అక్కగారు. ఏమో బాబు, అవన్నీ నువ్వే చూసుకోవాలి అంది చిన్నావిడ గారంగా. నేను కాకపోతే నువ్వు చూసుకుంటావా? నీకా మాత్రం తెలివితేటలు కూడానా అంది పెద్దావిడ మురిపంగా. ఇద్దరూ చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. ఇంక నేను వెళ్తాను అని లేచింది అనసూయమ్మ. మనం ఇంత చేస్తున్నాం, వాళ్ళకి మన అమ్మాయి నచ్చుతుందో లేదో అంది దిగులుగా. ఇంకా నయం, మన అమ్మాయికేం తక్కువ, మహాలక్ష్మిలా ఉంటుంది, దాన్ని చేసుకునేవాడు అదృష్టవంతుడు అంది కామేశ్వరమ్మ. మర్నాడు తెల్లవారి మరిది ఇంటికి వెళ్ళింది. ఏమిటి ఇల్లు ఇట్లాగేనా ఉంచుకునేది? ఎంతసేపు దడదడా పనిచేసి పారేసి పేపర్ కాగితం చదవడం, లేకపోతే ఊరి మీద పడి అంగళం తిరగడం తిప్పించి ఇంటికి దాసే లేదు నీకు అని తోడికోడలికి చివాట్లు పెట్టింది. అదేమిటో తనకు సన్మానం చేసి శాలువా కప్పినంత సంతోషపడిపోయింది అనసూయమ్మ. తన పరికరాలన్నీ తీసుకొని సపరివారంగా వచ్చి మరి మరిది ఇల్లు శుభ్రం చేయించే బాధ్యత నెత్తిన వేసుకుంది కామేశ్వరమ్మ.
అదే కాదు, అరిసెలు జంతికలు కూడా చేసింది. ఊరికి వెళ్తానని బయలుదేరిన శ్యామలను శ్రీలక్ష్మిని ముస్తాబు చెయ్యాలంటే నువ్వుంటే బాగుంటుంది, ఆ నాజూకు పనులు మా చేతకావు అని చెప్పి ఆపేసింది. తెల్లవారితే పెళ్లివారు వస్తారు. ఆ పూట అందరూ మాధవయ్య ఇంట్లోనే భోజనం చేశారు. తీరిగ్గా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. ఒసే అనసూయ, నీకు అసలుకే బద్ధకం అలవాటు ప్రకారం గోరంచు చీర కట్టుకొని వేలుముడి వేసుకొని తయారయ్యేవు. వాళ్ళ ముందు నాసిగా ఉంటావు, దర్జాగా తయారయ్యవు అంది కామేశ్వరమ్మ. పోనీ ఓ పంచే, శ్రీలక్ష్మిని శ్యామల ముస్తాబు చేస్తుంది, నన్ను నువ్వు ముస్తాబు చేయి అంది అనసూయమ్మ. అంతా గొల్లున నవ్వారు. వరలక్ష్మి వీళ్ళ వ్యవహారం చూస్తుంటే ఒళ్ళు మండకొస్తుంది. వాళ్ళిద్దరికీ సఖ్యత కుదిరాక వరలక్ష్మి ప్రాముఖ్యత తగ్గిపోయింది. పదవి కోల్పోయిన అధికారినిలాగా అయిపోయింది. దాంతో ఉక్రోషం వచ్చేసింది. అప్పుడేమో కొట్టుకుంటాం తిట్టుకుంటాం అన్నారు, ఇప్పుడు ఇలా నవ్వుకుంటూ తిరుగుతున్నారు. మీ వ్యవహారం నాకు నచ్చటం లేదు అంది నాపసానిలా నడుమున చేతులు పెట్టుకొని. చాలే ఊరుకో బడవకావా అన్నారు తోడికోడలిద్దరూ ముక్తకంఠంతోటి. అంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.